మరిగే నీటిలో ఈ పిండి వేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ పిండితో రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ఇక్కడ వచ్చేసి ముందుగా ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి ఒకటిన్నర కప్పుల నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఈ నీళ్లు బాగా మరిగించుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ అంత నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి ప్లేస్లో మీరు నూనె అయినా తీసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఈ నీళ్లు బాగా మరిగించే వరకు పెట్టేసుకోవాలి. ఇలా బాగా నీళ్లు మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బియ్యం పిండిని అయితే వేసుకోవాలి. 1.5 కప్పులకి 2 కప్పుల బియ్యం పిండి వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మీడియంగా పెట్టేసుకొని ఇలా బాగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇలా అంతా కూడా దగ్గర కనేసుకొని ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఒక 5 నిమిషాలు దీన్ని చల్లారబెట్టేసుకుందాం మూత పెట్టేసుకొని. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత తీసేసుకొని ప్లేట్ అయితే ఇలా చేతితో బాగా ప్రెస్ చేసేసుకోవాలి అండి ఈ విధంగా. ఒకవేళ మీకు కొంచెం పొడి పొడిగా అనిపించింది అనుకోండి, కొంచెం వేడి నీళ్ళు వేసుకున్నా సరిపోతుంది. 2 కప్పులకి 1.5 కప్పులు నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇలా ఈ విధంగా చేతితో బాగా ప్రెస్ చేసేసుకొని చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా తీసేసుకొని ఉండల్లాగా చేసేసుకోవాలి. మరి ఎక్కువ లావు అయితే చేసేసుకోకూడదు. చూసారు కదా, ఇలా ఈ విధంగా ఇలా కొద్ది కొద్దిగా పిండి అయితే తీసేసుకొని ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా రౌండ్గా ఇలా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఎన్ని అయితే అవుతాయో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా చేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ సైజులో ఉంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇలా చిల్లులున్న ఒక గిన్నె అయితే తీసేసుకొని ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న ఈ ఉండలను అయితే వేసి పెట్టేసుకుందాం ఇందులో.
ఇలా అన్నీ కూడా ఇంకా పెట్టేసుకోవాలి. ఇలా ఒక గిన్నె అయితే తీసేసుకొని అందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకొని నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ గిన్నె అయితే పెట్టేసుకోవాలి. నీళ్లు బాగా మరుగుతున్నప్పుడు ఈ గిన్నె అయితే పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టేసుకోవాలి. ఈలోపు ఇందులోకి చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని అందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా నూనె వేసుకున్న తర్వాత నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి కొన్ని పల్లీలు, ఇలా పల్లీలు కొంచెం నూనెలో బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, పుట్నాల పప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా చల్లారిన తర్వాత అన్ని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని ఇంకా అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, నీళ్ళు కూడా వేసేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇలా ఈ విధంగా కొంచెం గట్టి చట్నీ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఇలా జీలకర్ర ఆవాలు, కరివేపాకు కూడా వేసేసుకొని పోపు పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అవి కూడా ఉడికిపోయి ఉంటాయి, చూద్దాము. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది కదండి. ఇవి కూడా ఉడికిపోయాయి చూడండి. మనకి ఇలా చేతికి తగలకుండా ఉంటే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు వీటిని పక్కకైతే తీసేసుకుందాం. ఇంకా చూసారు కదా, మనకి అతుక్కోకుండా ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా కొంచెం నూనె వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ఆవాలు, కొన్ని మినప్పప్పు ఇలా ఈ విధంగా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మరి ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇందులోకి కొద్దిగా కారం, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ ఉండలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు మనం చేసి పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా వేసేసుకుందాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని కొద్దిసేపు ఇలాగే మగ్గించుకోవాలి, మీడియంగా పెట్టేసుకొని ఫ్లేము.
ఇలా ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుందాము. మనకి ఈ కారం ఇవన్నీ కూడా బాగా పడతాయి. ఇలా ఇంకొక నిమిషం పాటు చిన్న మంట పైన మగ్గించుకున్న తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో ఈ కొత్త రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే బియ్యం పిండితో న్యూ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా టేస్ట్ చూసేద్దాం ఇప్పుడైతే. ఇంకా ఇందులోకి మనం చట్నీ అయితే చేసేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాము. చాలా అంటే చాలా స్పాంజ్గా చాలా బాగా వస్తుంది చూడండి. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బియ్యం పిండితో ఈ కొత్త రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.